మంచిర్యాలలో కూరగాయల మార్కెట్ నిర్మాణం ఓ సమస్యగా మారిందా? ఏళ్లుగా స్టాల్స్ కోసం ఎదురుచూస్తోన్న వ్యాపారుల కలలు ఇప్పటికైనా తీరేనా? ఎప్పటికప్పుడు స్టాల్స్ కేటాయిస్తారనే ప్రచారం జరిగినా పంపకాలు ఎందుకని వాయిదా పడుతున్నాయి? వ్యాపారస్తులు ఎదుర్కొంటున్న ఇబ్బందులేంటి?
ఏళ్ల తరబడిగా సమీకృత కూరగాయల మార్కెట్ నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. మరోవైపు గ్రౌండ్ ఫ్లోర్ సిద్ధం చేసి స్టాల్స్ తక్షణమే కేటాయించాలని వ్యాపారులు ఆరాటపడుతున్నారు. కొద్ది నెలల క్రితమే స్టాల్స్ కేటాయిస్తారనే ప్రచారం జరగ్గా ఎప్పటికప్పుడు వాయిదా పడుతోంది. వ్యాపారస్తులకు మాత్రం ఇబ్బందులు తప్పటం లేదని రోడ్లపైన అమ్మకాలు చేయాల్సి వస్తుంది. మంచిర్యాల జిల్లా bellampalli పట్టణంలోని కాంటా చౌరస్తా సమీపంలో నిర్మించ తలపెట్టిన మార్కెట్ నిర్మాణంపై ఇప్పటికే కూరగాయల వ్యాపారులతో రెండు దఫాలు చర్చలు జరిపినా సమస్య కొలిక్కి రాలేదు. రెండు పర్యాయాలు కలెక్టర్ కూరగాయల మార్కెట్ను సందర్శించి కూరగాయల వ్యాపారులు ఇబ్బందులు పడకుండా సత్వరంగా స్టాల్స్ ని కేటాయించేందుకు యత్నాలు చేయాలని మున్సిపల్ అధికారుల్ని ఆదేశించారు. ఈ క్రమంలో కేటాయింపుల అంశం ఇప్పటికే రెండుసార్లు వాయిదా పడినట్టు వ్యాపారులు చెప్తుండగా తాజాగా మరోమారు వాయిదాకు యత్నాలు జరిగినట్టు తెలుస్తోంది. స్టాల్స్ కేటాయింపు అంశాన్ని మరోసారి వాయిదా వేయటాన్ని నిరసిస్తూ వ్యాపారులు మార్కెట్ బంద్ పాటించి నిరసన తెలిపారు. మున్సిపల్ ప్రజాప్రతినిధుల మీద ఒత్తిడి తీసుకురావాలనే యోచనతో కూరగాయల క్రయ విక్రయాలను నిలిపివేసి ఐక్యతను చాటుకున్నారు. Bellampalli మార్కెట్లో పట్టణ, గ్రామీణ ప్రాంతాల వ్యాపారులు ఏళ్ల తరబడి కూరగాయల అమ్మకాలు చేస్తున్నారు. కొన్ని నెలల క్రితం వ్యాపారులు సర్వే చేపట్టగా అందులో కొందరి పేర్లు లేనట్టుగా ప్రచారం జరుగుతోంది. ఈ విషయమై మున్సిపల్ చైర్పర్సన్, కమిషనర్, వ్యాపారులు ఇటీవల సమావేశం నిర్వహించి చర్చించారు. అర్హత కలిగిన వ్యాపారులకు స్టాల్స్ ని కేటాయించాలనే డిమాండ్ వస్తోంది. కానీ కొంతమంది లోపాయికారిగా వ్యవహరిస్తుండటంతో వ్యాపారులకు నమ్మకం సన్నగిల్లుతోంది. ఈ నేపథ్యంలో స్టాల్స్ కేటాయింపును ఉద్దేశపూర్వకంగా వాయిదా వేస్తున్నారని కూరగాయల వ్యాపారులు అనుమానం వ్యక్తం చేశారు. మరోవైపు కూరగాయల వ్యాపారుల ఎంపిక ఆగస్టు మొదటి వారంలో చేపట్టి మార్కెట్ను ప్రారంభిస్తామని అధికారులు ప్రకటించారు. వ్యాపారుల నుంచి సానుకూల bellampalliలో కూరగాయల మార్కెట్ స్టాళ్లు కేటాయించడంలో జరుగుతున్న జాప్యంపై చాలా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఏడు కోట్ల అంచనాతో ఆధునిక వసతులతో సమీకృత కూరగాయల మార్కెట్ నిర్మాణ పనులు చేపట్టారు. రెండు వేల ఇరవైలో జీ ప్లస్ వన్ భవన నిర్మాణ పనుల్ని ప్రారంభించగా ప్రస్తుతం గ్రౌండ్ పనులు పూర్తయ్యాయి. ఈ భవనంలో గ్రౌండ్ ఫ్లోర్లో కూరగాయల వ్యాపారులకు మొదటి అంతస్తులో మాంసాహారం, చేపలు, చికెన్ అమ్మకాలకు కేటాయించాలని నిర్ణయించారు. అయితే వివిధ కారణాలతో ఇప్పటి వరకు సమీకృత కూరగాయల మార్కెట్ నిర్మాణ పనులు నత్తనడకన సాగుతుండగా ఇటీవల మళ్లీ పునఃప్రారంభమయ్యాయి. గ్రౌండ్ ఫ్లోర్లో నూట ఎనిమిది కూరగాయల స్టాల్స్, ఇరవై ఎనిమిది షట్టర్లను నిర్మాణం చేసి సిద్ధంగా ఉంచారు. అయితే మొదటి అంతస్తులో స్టాల్స్ నిర్మాణం పూర్తి కావటానికి మరికొంత సమయం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి.
నమస్కారం అండి. Bellampalliలో మేము గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూరగాయల మార్కెట్లో ఆలుగడ్డలు, ఉల్లిగడ్డల వ్యాపారం చేస్తున్నాము.
నూతన భవన నిర్మాణం కొరకై ఆ bellampalli మార్కెట్ కూల్చివేసేటప్పుడు మొదట మా రూమే కూల్చివేసి ప్రారంభించడం జరిగింది. మేము గత మూడు సంవత్సరాల నుంచి అనేక ఇబ్బందులు పడుతున్నాము. త్వరగా ఈ మార్కెట్ నూతన భవనాన్ని నిర్మించి మాకు అందరికీ అందజేయాలని మేము ఎమ్మెల్యే గారిని, మున్సిపల్ కమిషనర్ గారిని, అలాగే చైర్పర్సన్ గారిని, మిగతా ఇతర నాయకులందరినీ కోరుతున్నాము. ఎన్నో సంవత్సరాల నుంచి మేము ఇబ్బంది పడి ఇక్కడ మార్కెట్లో అవస్థలు పడ్డాము. ఇప్పుడు కూడా చాలా అవస్థలు జరుగుతున్నాయి. తొందరగా ఈ మార్కెట్ నిర్మాణం పూర్తి చేసి అర్హులైన వారందరికీ రూములు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
వెంటనే స్టాల్స్ నిర్మాణ పనులు పూర్తి చేసి తమకు గదులు కేటాయించి ఆదుకోవాలని వ్యాపారస్తులు డిమాండ్ చేస్తున్నారు. చూడాలి మరి అధికారులు ఆ దిశగా.